ప్రయత్నం చేయాలి. కానీ ఈ ఆటో మోడ్లో డెవల్యూషన్ ప్రకారం మనకు రావాల్సింది మనకు వస్తుంది. ఇందులో ఎవరు చేసింది లేదు, ఎవరు తెచ్చింది లేదు. మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎట్లా తెచ్చుకోవాలని మీరు అడగవచ్చు. ఎస్, ఇన్కమ్ ట్యాక్స్ కానీ క్యాపిటల్ గెయిన్స్ కానీ ఇతర రూపాలలో కేంద్ర ప్రభుత్వమే డైరెక్ట్గా పన్నులు వసూలు చేస్తుంది దేశం మొత్తం. అందులో హయ్యెస్ట్ క్యాపిటల్ గెయిన్స్లో కానీ ఇన్కమ్ ట్యాక్స్లో కానీ ఇతర రకరకాల పన్నుల రూపంలో తెలంగాణ రాష్ట్రం కూడా అత్యధికంగా డెవలప్డ్ స్టేట్స్ అయిన దక్షిణాది రాష్ట్రాలే ఈ దేశంలో అత్యధికంగా పన్నులు చెల్లిస్తున్నారు. అది కేరళ, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటకనే దాదాపుగా ఈ దేశంలో వసూలు చేసే పన్నుల్లో నలభై శాతానికి పైగా కేవలం ఈ నాలుగు రాష్ట్రాల నుంచే ఈరోజు మనం చెల్లిస్తున్నాము. అవి సరాసరి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్తాయి. కేంద్ర ప్రభుత్వ ఖజానాలో ఈ నిధులన్నీ ఉంటాయి. ఈ ఖజానాను మన దగ్గర వసూలు చేసిన ఇతర పన్నులు కేంద్ర వాటాలు పెట్టి కేంద్రము జాతీయ ప్రాజెక్టులుగా లేకపోతే కొన్ని ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వమే అడాప్ట్ చేసుకొని లేకపోతే స్పెషల్ ప్యాకేజెస్ ఇతర రాష్ట్రాలకు ఇస్తుంటారు కొన్ని కొన్ని రాష్ట్రాలకు. అట్లా మీరు బీహార్కి ఇచ్చిండ్రు, లేకపోతే గుజరాత్కు తరలించకపోయారు ప్రాజెక్టులు, బుల్లెట్ ట్రైన్లు, లేకపోతే ఇతర విమానాశ్రయాలు, రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటినీ ఇతర రాష్ట్రాలకే తీసుకెళ్ళిండ్రు. మెట్రో రైలు కానీ ఇతర ఏ ప్రాజెక్టులు చూసుకున్నా కేంద్ర ప్రభుత్వము తన యొక్క విచక్షణ అధికారాన్ని ఉపయోగించి మంజూరు చేసే ప్రాజెక్టు ఏదైనా తెలంగాణకి ఇచ్చిండ్రా? ఆ విధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క విజ్డమ్, కేంద్ర ప్రభుత్వం యొక్క విచక్షణ అధికారంతో తెలంగాణకి ఏదైనా జాతీయ ప్రాజెక్టుగా తీసుకొచ్చుంటే అది వీళ్ళు తెచ్చినట్టు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్టు చేసినుంటే వీళ్ళు తెచ్చినట్టు. మూసీ నదికి పదివేలు ఇరవై వేల కోట్ల రూపాయలు అదనంగా కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ తీసుకొస్తే తెచ్చినట్టు. హైదరాబాద్ మెట్రో విస్తరణకు కేంద్ర ప్రభుత్వమే ప్రాయోజిత కార్యక్రమంగా నిధులు ఇస్తే వచ్చినట్టు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వము చాలా ప్రాజెక్టులు ఇతర రాష్ట్రాలకు ఇచ్చింది. కానీ తెలంగాణకు ఏ ఒక్క ప్రాజెక్టు ఇవ్వకపోను గత ప్రభుత్వం యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన ఐటీఐఆర్ కారిడార్ను కూడా రద్దు చేసిండ్రు. సెమీ కండక్టర్ మనకు వచ్చింది, ఆఖరి నిమిషంలో సంతకం పెట్టే సెమీ కండక్టర్ ప్రాజెక్టును కూడా హైదరాబాద్ నగరానికి మంజూరు అయిపోయి భూ కేటాయింపులు అన్ని ఇచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టును నరేంద్ర మోడీ గారు ఒత్తిడి చేసి ఆంధ్రప్రదేశ్కు పంపించిండు. కొన్ని పెట్టుబడులు తెలంగాణకు వస్తే తెలంగాణలో పెట్టుబడులు పెడతామని పూర్తిగా ఒప్పుకున్న తర్వాత ఆ ప్రాజెక్టులను గుజరాత్కు తరలించకపోయినారు. ఎక్కడైతే కేంద్ర ప్రభుత్వం తన విచక్షణ అధికారాన్ని ఉపయోగించి రాష్ట్రాలకు చేయాల్సిన